నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలో ఆకతాయిలు చేస్తున్న పనులు అధికారులకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. గత వారం కిందట పాఠశాలలో మంటలు లేయగా గమనించిన స్థానికులు వెంటనే నీళ్లతో ఆర్పివేశారు. నేడు ఉదయగిరి ఎంపీడీఓ కార్యాలయంలోని ఒక పాత భవనంలో సామగ్రికి నిప్పు పెట్టారు. ఎవరు ఎందుకు చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. పోలీసు అధికారులు వెంటనే చర్యలు చేపట్టి ఆకతాయిల ఆటలు అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ రాష్ట్రంలో. విజయ ఉదాహరణకి ఇందాక రమణయ్య గారు చెప్పారు నెల్లూరులో ఒక సంఘటన. అదే విజయవాడలో భువనేశ్వరి అనే ఆమె ఆమె మూడు రోజులు దారుణంగా రేప్ చేసి చేసినా కూడా ప్రభుత్వం వాటి మీద చర్యలే తీయడంలా.
హలో
ఇలాంటి సంఘటనలో ఇది ప్రభుత్వం ఉందా, మానవత్వం ఉన్నదా, లేకపోతే రాక్షసులు పరిపాలిస్తున్నారా అనే కోణంలో మనం ఆలోచించి రాబోయే రోజుల్లో
హలో హలో సార్, నేను ఈనాడు రిపోర్టర్ సార్. ఇక్కడ మన ఎండి ఆఫీస్ ఉంది కదా ఉదయగిరి, ఆడ ఒక రూమ్లో మంటలు వస్తున్నాయి పాత పోస్ట్ ఆఫీస్లో.
రాబోయే రోజుల్లో ఈ జగన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం.
మన గండిపాడు రూట్లో ఉంది కదా మన ఎంపీడీఓ. ఈ పక్క రూమ్ లో మెటీరియల్ చాలా ఉంది. అది ఆ దాంట్లో ఒక
అట్ట అంటుకుంటదేమో మళ్ళీ.
ఇప్పుడు మనకి పెరిగిన ధరల్లో మూడు వేల రూపాయల కాదు, గత గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ అని పెట్టి.
రూమ్లో మంటలు వస్తున్నాయి. మొత్తం వస్తుంది. నేను ఉండమంటారా?